jee main 2026 రాస్తున్న వాళ్ళందరికీ ఒక సూపర్ ఇంపార్టెంట్ అప్డేట్. అదేంటంటే అడ్మిట్ కార్డ్స్ వచ్చేసాయి. అవును, అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. కరెక్ట్, ఎంతగానో ఎదురుచూస్తున్న ఆ టైం వచ్చేసింది. ఇక వెయిటింగ్కి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. మీ JEE main exams కోసం అడ్మిట్ కార్డ్స్ ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవటానికి రెడీగా ఉన్నాయి. సరే, ముందుగా అసలు విషయంలోకి వెళ్దాం. NTA వాళ్ళు విడుదల చేసిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి, మనమిక్కడ డిస్కస్ చేసే ప్రతి పాయింట్ అక్షరాలా NTA జారీ చేసిన ఈ అఫీషియల్ పబ్లిక్ నోటీస్ నుంచే తీసుకున్నది. సో ఇది 100కు 100% నమ్మదగిన సమాచారం అన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఎవరైతే ఈ నెల అంటే జనవరి 28, 29 తేదీల్లో ఎగ్జామ్స్ రాయబోతున్నారో వాళ్ళు వెంటనే తమ అడ్మిట్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఎగ్జామ్ డేట్స్ ఏంటి, టైమింగ్స్ ఏంటి? ఈ డీటెయిల్స్ చాలా ముఖ్యం, సో జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఈ టేబుల్ని ఒకసారి క్లియర్గా చూద్దాం. జనవరి 28వ తేదీన బీటెక్ బీఈ వాళ్ళకి పేపర్ 1 ఉంటుంది. ఇది రెండు షిఫ్ట్లలో జరుగుతుంది. మార్నింగ్ షిఫ్ట్ ఏమో ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, ఇక మధ్యాహ్నం షిఫ్ట్ ఏమో 3 నుంచి 6 గంటల వరకు. ఇక నెక్స్ట్ డే అంటే జనవరి 29న బీఆర్క్ మరియు బీ ప్లానింగ్కి సంబంధించిన పేపర్ 2A, 2B ఉంటాయి. ఇది మాత్రం ఒకే షిఫ్ట్లో ఉదయం 9 గంటల నుంచి 12:30 వరకు జరుగుతుంది. రైట్, అడ్మిట్ కార్డు వచ్చేసింది, అంతా బానే ఉంది. మరిప్పుడు వెంటనే చేయాల్సిన పనులేంటి, చెక్లిస్ట్ ఏంటో చూద్దాం పదండి. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేయడం పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్. ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి, అదే jeemain.nta.nic.in. ఆ తర్వాత మీ అప్లికేషన్ డీటెయిల్స్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. ఆ ప్రింట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, చాలా ఇంపార్టెంట్. ప్రింట్ తీసుకున్న తర్వాత పని అయిపోలేదు. కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు చెక్ చేసుకోవాలి. ఒకటి, మీ అడ్మిట్ కార్డ్ మీదున్న QR code, bar code క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకోండి. రెండు, మీ ఫోటో ఐడి మీరు అప్లికేషన్లో పెట్టిన వివరాలతో కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా? ఇది చాలా ముఖ్యం. అలాగే దాంతోపాటు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, వాటిని లైన్ టు లైన్ జాగ్రత్తగా చదవండి. చూడండి, ఈ విషయాన్ని వాళ్ళు ఆఫీషియల్ నోటీస్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఏ ఫోటో ఐడి అయితే అప్లోడ్ చేశారో, అడ్మిట్ కార్డ్లో ఏది మెన్షన్ చేశారో ఖచ్చితంగా అదే ఒరిజినల్ ఐడిని ప్రూఫ్ కోసం తీసుకెళ్లాలి. ఇది మ్యాండటరీ. సరే, ఒకవేళ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు వస్తే, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే అస్సలు కంగారు పడద్దు. హెల్ప్ కోసం కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ కోసం రెండు దారులు ఉన్నాయి. వెంటనే సాయం కావాలంటే ఈ నంబర్కి కాల్ చెయ్యొచ్చు: 011 4075 9000. లేదు, మీ డౌట్స్ని రాసి పంపాలనుకుంటే jeemain@nta.ac.in అనే ఈమెయిల్ ఐడికి ఒక మెయిల్ పెట్టండి. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసమైనా సరే కేవలం అఫీషియల్ NTA websites అంటే nta.ac.in ఇంకా jeemain.nta.nic.in వీటిని మాత్రమే ఫాలో అవ్వండి. వేరే ఫేక్ న్యూస్, వాట్సాప్ ఫార్వర్డ్స్ నమ్మి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, అడ్మిట్ కార్డ్ చేతిలో ఉంది, ఎగ్జామ్ డేట్ కూడా దగ్గరకొచ్చేసింది. మరి ఈ ప్రిపరేషన్ యొక్క ఫైనల్ స్టెప్గా విజయానికి దగ్గరవ్వడానికి మీరు వెయ్యబోయే ఆ చివరి అడుగు ఏంటి? ఆలోచించండి. అందరికీ ఆల్ the best.